Hello friends, welcome to our channel. ఓ సినిమాకు ఒక జాతీయ అవార్డు రావడమే అనుకుంటున్న పరిస్థితుల్లో 2011లో వచ్చిన dhanush నటించిన pandem kollu అనే సినిమాకు ఏకంగా 6 జాతీయ అవార్డులు వచ్చాయా? ఇంతకీ అంతలా ఏముంది ఈ సినిమాలో? ఈ మూవీకి పెట్టిన బడ్జెట్ ఎంత, వచ్చిందెంత? ఈ మూవీని మీరెక్కడ చూడాలో అని తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సినిమా బాగుంటే అవార్డులు వస్తాయి. కొన్ని సినిమాలు మరీ బాగుంటే చాలా ఎక్కువ అవార్డులు వస్తాయి. అలా ఒక సినిమాకి 6 జాతీయ అవార్డులు వచ్చాయి. సాధారణంగా ఓ సినిమాకి ఒక జాతీయ అవార్డు వచ్చిందంటే చాలా గొప్ప విషయం. అలాంటిది ఒక సినిమాకి 6 జాతీయ అవార్డులు వచ్చాయంటే ఆ సినిమా ఎంత గొప్పగా ఉంది అనేది మనమే అర్థం చేసుకోవాలి. ఆ సినిమా పేరు అడుకలం. dhanush హీరోగా నటించిన ఈ సినిమాలో తాప్సీ హీరోయిన్గా నటించారు. 10 కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా దాదాపు 30 కోట్లు వసూలు చేసింది. 2011లో వచ్చిన ఈ సినిమా ఎంతోమంది ప్రశంసలు అందుకుంది. వెట్రిమారన్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఎస్ కేతిరేషన్ ఈ సినిమాను నిర్మించారు. కోళ్ల పందాల నేపథ్యంలో ఈ సినిమా నడుస్తుంది. చెప్పడానికి సినిమా లైన్ మామూలుగా అనిపించినా కూడా తెర మీద చాలా బాగా చూపించారు. జీవి ప్రకాష్ కుమార్ ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమా తెలుగులో pandem kollu పేరుతో విడుదలయ్యింది. ఇది యూట్యూబ్లో అందుబాటులో ఉంది. ఈ సినిమాకి ఉత్తమ దర్శకత్వం, ఉత్తమ నటుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ కొరియోగ్రఫీ, ప్రత్యేక జ్యూరీ అవార్డులు విభాగాల్లో జాతీయ అవార్డులు వచ్చాయి. ఈ సినిమా తర్వాత dhanush అంతర్జాతీయంగా ఫేమస్ అయ్యారు. Dhanushలో ఎంత గొప్ప నటుడు ఉన్నారు అనేది ఈ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత Dhanushకు ఎన్నో అవార్డులు వచ్చాయి. కానీ ఈ సినిమా మాత్రం dhanush కెరీర్లో ఒక ప్రత్యేకమైన సినిమాగా నిలుస్తుంది. Dhanushకు మాత్రమే కాదు, ఇందులో నటించిన ప్రతి ఒక్కరికి చాలా మంచి పేరు వచ్చింది. జాతీయ అవార్డులు మాత్రమే కాకుండా ఆ సంవత్సరం ఇంకా ఎన్నో సంస్థలు ప్రదానం చేసిన అవార్డులు కూడా ఈ సినిమా అందుకుంది. ఈ సినిమాలో కమర్షియల్ అంశాలు పెద్దగా ఉండవు, కానీ సినిమా కంటెంట్ పరంగా చాలా బలంగా ఉంటుంది. టేకింగ్ పరంగా ఇంకా బలంగా ఉంటుంది. అందుకే అందరూ ఈ సినిమాని అంతగా పొగిడారు. ఈ సినిమాలో కంటెంట్ బాగుంది కాబట్టే అన్ని అవార్డులు కొల్లగొట్టింది. ఇంతకీ మీరు pandem kollu movie చూశారా? చూసినట్లయితే మీకు ఎలా అనిపించింది? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మూవీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.